సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
ఇక్కడ ఎందుకు పెట్టారు? క్రైటీరియా ఏమనుకుంటున్నారు మీరు?
సార్, గతంలో పోటీకి కూడా సార్,
మీరు అన్నట్టు డబ్బే అంటారా?
నేను
గతంలో పోటీకి కూడా పరిశీలనని అరకు లాంటి చోట ఇచ్చారు. గెలిచిన స్థానాన్ని విశాఖపట్నాన్ని వదులుకున్నారు. దీన్ని
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు విశాఖపట్నంలో ఈ సీట్ నుంచి భారతీయ జనతా పార్టీ పార్లమెంటుకు పోటీ చేయాలి అన్నటువంటి విశేషమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఫీలింగ్ వాళ్ళలో ఉన్నది.
ఇంకా లేదు, ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు, అయిపోయింది 2 నిమిషాలు.
నిజం చెప్పాలంటే చాలామంది bjp కార్యకర్తల్లో ఈ సీటు మనం bjp కి రాలేదని ఒక ఆవేదన ఉన్నది.
అదే సార్ ఆవేదన.
ఈ ఆవేదనని కేంద్ర పార్టీకి తెలియచేయటం జరిగింది. సో ఎందుకంటే bjp గుర్తు ఈ పార్లమెంట్లో లేకుండా పోతోంది. గతంలో గెలిచినటువంటి సీట్ ఇది, 2014 ఎన్నికల్లో గెలిచినటువంటి సీటు, 1982లో మొట్టమొదటిసారి ఇక్కడ లోకల్ ఎలక్షన్స్లో, మేయర్ ఎలక్షన్స్లో గెలిచినటువంటి సీటు అని చాలా మందిలో ఆవేదన ఉన్నది.
సార్ ఆవేదన మీలో ఉందా అని అంటే రాలేదు కదా, చిన్న బాధని కలగలేదా మీకు?
కానీ
సార్ అది కాదు సార్, మీ bjp రాష్ట్ర అధ్యక్షుడు
వ్యక్తిగత విషయాలు ఇక్కడ అప్రస్తుతం. ఇక్కడ వ్యక్తిగత విషయాలు మాట్లాడటం కాదు. నేను ఒక పార్టీ, భారతీయ జనతా పార్టీ, నేను చెప్పదలుచుకునే ప్రధానంగా రెండు అంశాలు.
సార్ అంటే
bjp దేశవ్యాప్తంగా హవా కాదు, ఒక సునామీ నడుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో కూడా మోదీ హవా విస్తృతంగా వీస్తోంది. సో కాబట్టి ముందుగా అది తెలుసుకోండి, అది గమనించండి. అది ఖచ్చితంగా ఈ కూటమికి ప్రధానమైనటువంటి ఒక బలం కానుంది.
సార్, ఇక్కడ ఒక బ్రాహ్మణ సామాజిక వేదిక కేవలం పురంధేశ్వరి వల్ల gvl ఓటు రాలేదు, ఇక్కడ ఒక బ్రాహ్మణుడిని అనగదొక్కింది కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నేత అని ఒక విశ్వ పరిషత్ వేదిక ఏదో ఒకటి ఇచ్చారు, స్టేట్మెంట్ ఇచ్చారు.
సరే,
దాన్ని ఎలా చూస్తున్నారు మీరు?
కొన్ని సామాజిక వర్గాలు, కాపులు కానివ్వండి, బ్రాహ్మణులు మాకు రాలేదు, మాకు ఏ సీట్ ఇవ్వలేదు అన్నటువంటి ఒక ఫీలింగ్ని వెలుబుచ్చాయి.
ఎస్ ఎస్, ఎందుకంటే మీరు
ఇది ఈ ఫీలింగ్ ఇది విస్తృతంగా మీ మీడియాలో కూడా ప్రచారం అయ్యింది.
కాపు నేతను ముఖ్యమంత్రిగా పెట్టే ఆలోచన కూడా చేసింది భారతీయ జనతా పార్టీ.
అది మీడియాలో జరిగిన ప్రచారం. కొంతమంది కొన్ని సామాజిక వర్గాలకి సరైనటువంటి సముచిత ప్రాధాన్యత లభించలేదు అని చేసి పార్టీ ఖచ్చితంగా అటువంటి ఫీడ్బ్యాక్ని తమ
పురంధేశ్వరి ప్రమేయం ఉంది అన్న దాని మీద ఎలా స్పందిస్తారు?
పార్టీలో నాయకులందరికీ ప్రమేయం ఉంటుంది, లేకుండా ఎట్లుంటుంది?
మీకు రాకపోవడం వెనుక
అదిగా నేను చెప్పేది, సీట్లు ఎవరికి రావాలి, ఎన్ని సీట్లు తీసుకోవాలంటే ఖచ్చితంగా పార్టీ నాయకత్వానికి దానిలో కొంత పాత్ర ఉంటుంది.
ఇప్పుడు మనకి ఇప్పుడు ఎంపీ సీట్లలో ఎక్కువ అందరూ
సార్ gvl
ఇంకా
బయట నుంచి వచ్చిన వాళ్ళకే ఇచ్చారు కదా.
sir.
ఇప్పుడు మీరు బిగి నుంచి సిన్సియర్ bjp లీడర్, మీలాంటి వాళ్ళకి కాకుండా నిన్నగాక మొన్న కాంగ్రెస్ నుంచి పురంధరేశ్వరికి, సీఎం రమేష్కి ఇలాంటి వాళ్ళందరూ ఇవ్వడం అన్నది పార్టీ మీద మీకు ఎలాంటి అభిప్రాయం కలుగుతుంది అసలు?
ఇది ఎవరికి అది అది అది
మనం చెప్పేదానికి భిన్నంగా ఉంది కదా.
ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందని భావిస్తున్నారు అలాంటి పరిస్థితుల్లో?
bjp ఇదిగో గతం కొంతమంది, నేను ఇది మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఓటు ట్రాన్స్ఫర్ కొంతమందికి సీట్లు ఇవ్వకపోవటం వెనుక ఓటు ట్రాన్స్ఫర్ కాదేమో అన్నటువంటి కారణాలు చెప్పారు అని విన్నాం.
ఇది ఒకసారి క్లారిఫై చేయండి.
అది ఎవరు ధృవీకరించాల్సి వస్తుంది, అది కారణం అని చెప్పారు. కానీ ఓట్ ట్రాన్స్ఫర్ bjp నుంచి అటు వెళ్ళటం కూడా ఒక ఫ్యాక్టర్. మోదీ గారు is a phenomenon. ఈ ఎలక్షన్లో పార్లమెంటు గెలవాలంటే మోదీ ఓటు పూర్తిగా ట్రాన్స్ఫర్ అయితేనే అది సాధ్యమవుతుంది. సో కాబట్టి bjpని ఎవరు తక్కువ చేసి చూపించినా మోదీని అభిమానించే వారికి ఖచ్చితంగా దానివల్ల ఒక రకమైనటువంటి ఇబ్బంది ఏర్పడుతుంది.
Sir, GVL for Vizag.
so కాబట్టి జై మోదీ అంటేనే, జై మోదీ, జై జై మోదీ అంటేనే పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరైనా విజయం సాధిస్తారు.
Sir
ఎవరైనా
మరి
sir sir
Modi Modi
sir
sir
జై మోదీ జై జై మోదీ.
అసెంబ్లీకి ఏమనాలి సార్?
sir GVL for sir sir GVL for Vizag అని మీరే ప్రచారం చేస్తున్నారు.
assembly వేరే, అది వేరే పోటీ. అది ఇక్కడ పోటీ లేనిది పార్లమెంట్కి
gvl ఫర్ వైజాగ్ అని ఇప్పటి వరకు మీరు చెప్తూ వచ్చారు, మీకు క్యాడర్ అని చెప్తున్నారు. ఇప్పుడు మీకు సీట్ అయితే రాలేదు, కానీ ఇప్పుడు కూటమిలో భాగంగా ఈ 7 నియోజకవర్గాల్లో మీరు ఇంతకుముందు విస్తృతంగా తిరిగారు. వీళ్ళ గెలుపు కోసం మీరు ఏమైనా ప్రచారం చేయదలిచారా? చేస్తారా లేదా ఏమీ లేదని వదిలేస్తారా?
ఇవన్నీ కూడా పార్టీ చేయవలసిన నిర్ణయాలు, వ్యక్తిగతం కాదు, ఇది.
సార్, అనకాపల్లి ఆల్రెడీ మొదలెట్టేశారు సార్ ముగ్గురు. అనకాపల్లిలో ఆల్రెడీ మొదలెట్టేశారు.
మీ ప్రచారం కూడా పార్టీ చెప్తేనే చేస్తారా?
ఏదైనా పార్టీ నిర్ణయమే ఉంటుంది, దీనిలో ఇక వ్యక్తిగత నిర్ణయాలు ఏమి ఉండవు.
సార్, gvl నాయకత్వాన్ని
అంటే మీరు కూటమిలో ఉన్నారు కదా సార్, కూటమిలో ఉన్నారు కదా, కూటమి
అయిపోయింది, చాలు, thank you. పార్టీ కూటమి కూడా నేను కట్టింది కదా, పార్టీ కట్టింది కూటమి.
అవును, పార్టీ కట్టిన దాంట్లో మీరు వెళ్తారా లేదా అనేది.
సో పార్టీ నిర్ణయాలే ఉంటాయి, వ్యక్తిగత నిర్ణయాలు ఏమీ ఉండవు.
ఎంపీ గారు, gvl గారి
భవిష్యత్ కార్యాచరణ అని
మా జాతీయ
నాయకత్వాన్ని
చెప్పి ప్రెస్ రిలీజ్ ఇచ్చారు కదా,
పార్టీ ఆలోచనల మేరకు ఎవరైనా పనిచేస్తారు.
gvl గారి నాయకత్వాన్ని కోరుకుని gvl గారి నాయకత్వాన్ని కోరుకొని గడిచిన 3 ఏళ్లుగా మీతో నడిచిన కొన్ని సామాజిక వర్గాలు కావచ్చు, కొన్ని సమూహాలు కావచ్చు, ఈసారి bjpకి ఓటు వేయకూడదు, మా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటామనే ఒక అభిప్రాయాన్ని వెలిబుచ్చితే
భవిష్యత్ కార్యాచరణ అన్నది ఒకసారి.
లేదు లేదు, నేను ఖచ్చితంగా గత వచ్చే 2-3 రోజుల్లో అనేక మంది ఎవరైతే నాకు ఫోన్లు చేసి ఇబ్బంది బాధపడ్డారో, చాలా ఇబ్బంది ఫీల్ అయ్యారో వారందరితో వ్యక్తిగతంగా కలుస్తా వచ్చే 2-3 రోజులు కలిసి వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేసి వైజాగ్ అభివృద్ధికి ఏం చేయాలి భవిష్యత్తులో, వాళ్ళ సమస్యల్ని వాళ్లకు తోడుగా ఏ విధంగా నిలవాలి అన్న అంశాలతో పాటు ఇతర అంశాలు కూడా చర్చిస్తాను. Thank you, thank you, thank you.
ప్యారలల్గా మీ కార్యాచరణ కొనసాగుతుంది.